ఇప్పుడు మేము చూపిస్తున్నది వచ్చేసి మీకు పిండి మిషన్. పిండి మిషన్ ఏంటంటే రావులు, సజ్జలు, శనగలు, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు అన్ని రకాల పిండి, రవ్వ, నూక, బ్యాళ్ళు. బ్యాళ్ళు పొట్టుతో వస్తాయి, తురు పట్టుకోవాలి మనం. సో అవే అండి ఇవి. ఈ నుంచి అన్ని మీకు పిండి మిషన్లే. ఇందులో మీకు 10 ఇంచెస్ ఉంటుంది, 12 ఇంచెస్ ఉంటుంది, 14 ఉంటుంది, 16 ఇంచెస్ లైట్ వస్తుంది, 16 ఇంచెస్ హెవీ వస్తుంది. దీనిలో ఏమంటామంటే మనము డైమండ్ కటింగ్ స్టోన్ అని అంటాము. దీనిలో కూడా మీకు న్యాచురల్ స్టోన్ ఉంటుంది, కొండరాయి అంటాము. కొండరాయిలో కూడా మీకు 12 ఇంచెస్ వస్తుంది, 14 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు దీనికి దీనికి డిఫరెన్స్ చెప్తాను నేను. ఈ డైమండ్ కటింగ్ స్టోన్ వచ్చేసి stone life up to 1 lakh KG, 1 లక్ష కేజీల వరకు స్టోన్ లైఫ్ ఉంటుందండి. 1 లక్ష కేజీల వరకు స్టోన్ లైఫ్ ఉంటుంది. ప్లస్ దీంట్లో ఏంటంటే మామూలుగా కొండరాళ్ళలో ఏంటంటే రాయిని ముక్క కొట్టిస్తారు. దీనికి ముక్క కొట్టాల్సిన అవసరం లేదు. డైమండ్ కటింగ్ స్టోన్ కి ముక్క కొట్టాల్సిన అవసరం లేదు. రాయి లైఫ్ వచ్చేసి 1 lakh KG. 1 lakh KG తర్వాత రాయి తీసేసి కొత్త రాయి వేసుకోవడమే. దీనికి ఇంకా నెల నెలకి ముక్క కొట్టించుకోవాలా, రాయి మొలిపించుకోవాలా, మళ్ళీ సెట్ చేసుకోవాలా, ఉసుకతోని లెవెల్ చేసుకోవాలా, అలాంటిది ఏమీ ఉండదు. Complete zero maintenance. Plus దీనికి సిమెంట్ పెట్టేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఇది ఆన్ వీల్స్ ఉంటుంది. ముందర మోటార్ కూర్చుంటుంది, ఇక్కడ మిషన్ ఉంటుంది, కంప్లీట్ అయిపోయి ఇంకా ఇక్కడే దీనికి ఎటువంటి cement bed fitting, basement fitting అలాంటిది ఏమీ అవసరం ఉండదండి. సో మనం ఇక్కడ వచ్చేసి సింపుల్ అడ్జస్ట్మెంట్, రాయిని మనం ఎంత టైట్ గా తిప్పేస్తే రాయి రాయి అంత దగ్గరికి వెళ్ళేసి అంత పిండి వస్తుంది. కొద్దిగా లూజ్ చేస్తే రవ్వ, ఇంకొద్దిగా లూజ్ చేస్తే నూక. సో అలా అన్నమాట. ఇది వచ్చేసి డైమండ్ కటింగ్ స్టోన్ అని అంటాము. సో ఇప్పుడు మీకు ఇంకొకటి వచ్చేసి కొండరాయి చూపిస్తాము. దీన్ని కొండరాయి అంటాం. ఇప్పుడు అక్కడ డైమండ్ కటింగ్ స్టోన్ ఏంటంటే రాయికి ముక్క కొట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి కొండరాళ్ళు ఖచ్చితంగా మీరు రాయిని మొలిపియాలి, రాయిని మొలిపించుకుంటూ ఉండాలి. ఈ స్టోన్ వచ్చేసి మీకు 1 lakh KG life రాదు. మహా అయితే ఒక 30,000 40,000 కేజెస్ వరకు మీకు లైఫ్ వస్తుంది, కానీ 1 lakh KG అయితే రాదు. సో దీని కాడికి బెటర్ గా మనం ఇప్పుడు కెన్యో విజయ, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్రమ్ గుజరాత్ అన్నమాట. ఇది కెన్యో విజయ వచ్చేసి మీకు గుజరాత్ లో మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి. సో ఇది కర్నూలు నుంచి all over AP, Telangana, Karnataka distribute చేస్తున్నాము. సో ఇది కూడా పిండి మిషన్. ఇప్పుడు దాంట్లో పిండి వస్తుంది, దీంట్లో పిండి వస్తుంది, దాంట్లో రవ్వ వస్తుంది, దీంట్లో రవ్వ వస్తుంది, దాంట్లో నూక వస్తుంది, దీంట్లో నూక వస్తుంది, దాంట్లో బ్యాల్ వస్తాయి, దీంట్లో బ్యాల్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెయింటెనెన్స్, ఇప్పుడు ఇదివరకు లాగా పాతకాలం లాగా ముక్క కొట్టే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. ప్లస్ ఇంకొకవేళ ఉన్న కూలీలు ఎక్కువ, అరౌండ్ ఆఫ్ మనకి 1000 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. వీక్ లో బాగా ఆడించే వాళ్ళు వీక్ వీక్ వారానికి ఒకసారి మూలిపించుకోవాల్సి వస్తుంది. వారానికి ఒకసారి మూలిపించినప్పుడు 1000 రూపాయలు వాడికి ఇచ్చేసి 2 రోజులు మిషన్ ఆపుకోవాలి. ఒక రోజు ముక్క కొట్టడానికి, మరో రోజు ఫిట్టింగ్ చేయడానికి. టోటల్ గా 2 days 2000, weekly 2000 spend చేయాలి దీని మీద. ప్లస్ ఇది ఏంటంటే కొద్దిగా వైబ్రేట్ అవుతుంది కొండరాలు. సో డైమండ్ కటింగ్ స్టోన్ అనేది వైబ్రేట్ కాదు.
సో మీరు హ్యాపీగా పిండి మిషన్ తీసుకోవాలనుకుంటే కంప్లీట్ జీరో మెయింటెనెన్స్ తోని డైమండ్ కటింగ్ స్టోన్ కెనియో విజయ. సో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు ఈ మిషన్ ని. 1 lakh KG complete zero maintenance, cement bed వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటివి? రావులు, సజ్జలు, శనగలు, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, అన్ని రకాల పిండి, రవ్వ, నూక, బ్యాళ్ళు ఇవన్నీ పట్టుకోవచ్చు. సో మీకు ఈ మిషన్ ఏమో ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా సరే మేము ట్రాన్స్పోర్టేషన్ చేసిస్తాం. విత్ మోటార్ కావాలన్నా ఇస్తాం, వితౌట్ మోటార్ కావాలన్నా ఇస్తాము. ప్లస్ మా దగ్గర కొంటే ఏంటి బెనిఫిట్ అంటే మోటార్ 1 ఇయర్ వ్యారంటీ, మీకు రిప్లేస్మెంట్ వ్యారంటీ. మోటార్ కాలిపోతే మేము వైండింగ్ చెయ్యము, పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఇస్తాము. కాలిపోతే పాత మోటార్ మాకు ఇచ్చేస్తే కొత్త మోటార్ మీకు ఇచ్చేస్తాము. సో 1 ఇయర్ వ్యారంటీ అనమాట. 100% కాపర్ మోటార్ యూస్ చేస్తాం, అందుకే అంత గ్యారంటీగా చెప్తున్నాము. సో మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే హ్యాపీగా మా నంబర్కి కాల్ చేయండి. 8332833399. కింద స్క్రోల్ అవుతున్న ఈ నంబర్కి కాల్ చేయండి, 6281356515. సో మీరు ఎప్పుడు కాల్ చేసినా ఎక్కడ ఉన్నా మీకు all over AP, Telangana, Karnataka transportation ద్వారా మీకు ఇచ్చేస్తాము. లైవ్లో వచ్చి చూసి తీసుకుంటాననే వాళ్ళకు కూడా లైవ్ డెమో ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ మా లోకల్ ఎవరికైతే ఇచ్చామో అక్కడికి వెళ్ళి మీకు తీసుకుపోయి లైవ్ డెమో కూడా చూపిస్తాము. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే హ్యాపీగా కాల్ చేయండి. Sai Ratnam agencies from Kurnool.